ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో శనివారం రోజున మీ ఇంట్లో పూజ చేస్తే వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం ఎలా పొందుతామో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కోరి కొలిచిన వారికి కొంగు బంగారంగా మారే కొండంత దేవుడు, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ తీర్చి మీ ఇంటికి అష్టైశ్వర్యం లభించాలంటే మీరు శనివారం ఒక్కరోజైనా సరే అత్యంత భక్తి శ్రద్ధలతో మీరు మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి శనివారం రోజున చాలా సులభంగా మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేయాలో, ఎలా పూజ చేస్తే ఆ ఏడుకొండలవాడి ఆశీర్వాదం లభిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారం అంటేనే ప్రతి ఒక్కరికి గుర్తుకు వచ్చే దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. చాలామంది తమ తమ ఇళ్లల్లో శనివారం నాడు పూజలు చేసుకుంటూ ఉంటారు. అలాగే శనివారం రోజున ఉపవాసం కూడా ఉంటారు. అయితే శనివారం రోజున పూజ చేసేవారు, అలాగే ఉపవాసం ఉండేవాళ్ళు మేము ఈ వీడియోలో చెప్పిన విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. ఇక మీకు అతి కొద్ది రోజుల్లోనే మీ సమస్యలన్నీ తీరిపోయి ఊహించని అదృష్టం మీ ఇంటిని వరిస్తుంది. మన సనాతన హిందూ సంప్రదాయంలో శనివారం నాడు చేసే పూజలకు చాలా పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి మీరు రోజూ పూజ చేయలేకపోయినా సరే శనివారం ఒక్కరోజైనా ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నించండి. శనివారం పూజ చేసేవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇక మీరు ఇంటిని తుడిచేటప్పుడు నీళ్లల్లో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మీ ఇంటిని తుడిస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. ఈ రోజున పూజ చేసేవాళ్ళు తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే మీపై ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి.
శనివారం చేసే పూజలు ముఖ్యంగా తులసీ దళాలు ఉండాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి పూజలో తులసీ దళాలు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని మన వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి శనివారం పూజలు చేసేవారు పూజలో తప్పకుండా తులసీ దళాలను ఉపయోగించాలి. కేవలం శనివారం రోజున మాత్రమే దేవుడి చిత్రపటాలను శుభ్రం చేసుకోవాలి. ఇక దేవుడి చిత్రపటాలను శుభ్రంగా తుడిచిన తర్వాత గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి నిండుగా తులసి మాలను వేసి అలంకరించుకోవాలి. సాధారణంగా చాలామంది పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే శనివారం మాత్రం ఇత్తడి కుందుల్లో దీపాలు వెలిగించరాదు. ఈ రోజున పూజ చేసేవాళ్ళు బియ్యం పిండితో ప్రమిదను చేసి దాంతో దీపారాధన చేయాలి. ముందుగా కొంచెం బియ్యం పిండిని తీసుకొని అందులో పాలు పోసి ముద్దలా చేసుకొని ఒక చిన్న ప్రమిదగా తయారు చేసుకోండి. ఇక అది బియ్యం పిండి ప్రమిద అవుతుంది. ఈ ప్రమిదకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ప్రమిదకు 3 బొట్లను పెట్టాలి. ఈ 3 బొట్లు అంటేనే శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలు అని అర్థం. తర్వాత బియ్యం పిండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 5 వత్తులను వేసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించేటప్పుడు నేరుగా అగ్గిపుల్లతో మాత్రం వెలిగించరాదు. మన సనాతన హిందూ సంప్రదాయంలో ఇది చాలా దోషంగా పరిగణించబడింది. శనివారం రోజున పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి దేవుడి ముందు పెట్టాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా ఆ రాగి చెంబులో ఉన్న నీటిలోకి ప్రవేశిస్తుంది. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలోనే భగవంతుని శక్తి నిక్షిప్తమై ఉంటుంది. అది మీకు, మీ కుటుంబానికి శుభాలను చేకూరుస్తుంది. పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా ఆ శ్రీవారు సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని కరుణిస్తాడు. ఇక దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎప్పుడు కూడా తమలపాకు మీదనే పెట్టాలి. కేవలం తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే ఆ దేవుడు స్వీకరిస్తున్నాడని గుర్తుంచుకోండి. శనివారం నాడు పూజ చేసేవారు దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ముద్ద కర్పూరాన్ని మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్నా తులసి ఆకులన్నా చాలా ఇష్టం. కాబట్టి శనివారం నాడు చేసే పూజలో తులసి ఆకులు లేకుంటే, ముద్ద కర్పూరం లేకుంటే గనక ఆ పూజకి పుణ్యఫలితం రాదని గుర్తుంచుకోండి.
ఈ రోజున పూజ చేసేవాళ్ళు పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. పూజ చేసేటప్పుడు ఓం నమో వెంకటేశాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ పూజ చేయండి. ఎవరైతే ఈ మంత్రం జపిస్తూ పూజ చేస్తారో వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీకు ఏమన్నా కోరికలు ఉంటే కోరుకొని దేవునికి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక తప్పకుండా ఆ దేవుడు వింటాడని మన వేద పండితులు చెబుతున్నారు. మీ పూజ పూర్తయిన తర్వాత చివరిగా ఇంట్లో ధూపం వేయాలి. శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజగది తలుపులు వేయకూడదు. శనివారం రోజున ఎవరైతే ఈ విధంగా పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఒకవేళ పూజ సమయంలో దీపం కొండెక్కితే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించి కొత్త దీపం వెలిగించాలి. ఇక ఉదయం పూట పూజ చేయడం కుదరని వాళ్ళు శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తి గుర్తు వేసి ఇంట్లో దీపం వెలిగించి ఆ కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుండి మీరు వెంటనే గట్టెక్కుతారు. ఇక మీకు ఎంత కష్టమైన సమస్య ఉన్నా సరే దాని నుండి తొందరగా బయటపడతారు. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడుతున్నవారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. శనివారం రోజున ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న శని దోషాలు అన్నీ తొలగిపోయి మున్ముందుగా రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజగది ముందు ముగ్గులు వెయ్యరు. కానీ ఇలా చేయడం చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజగది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడు మాత్రమే మీరు చేసిన పూజకు 100% ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా పూజగది ముందు అష్టదళ పద్మం ముగ్గు వేస్తే చాలా మంచిది. ఇక శనివారం రోజున చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. శనివారం రోజున నువ్వులు, మినప్పప్పు, చీపురు, నూనెను అస్సలు కొనరాదు. అలాగే శనివారం రోజున ఉప్పును కూడా కొనరాదు. ఇలా చేయడం వల్ల అప్పుల పాలయ్యే అవకాశం ఉంది. శనివారం రోజున కొత్త బట్టలు కొనడం కూడా మంచిది కాదు. ఈ రోజున కొత్త బట్టలు కొంటే ఇక మీ జీవితంలో కష్టాలు ప్రారంభం అవుతాయి. శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళితే చాలా పుణ్యం కలుగుతుంది. ఈ రోజున ఆలయానికి వెళ్ళేవాళ్ళు ఆలయం చుట్టూ తప్పకుండా 11 ప్రదక్షిణాలు చేయండి. అలాగే శ్రీవారి ఆలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.